గుడిలో కూర్చొని ఉన్న విద్యాదేవి దగ్గరికి మహాలక్ష్మి వెళ్ళి మీరేంటి ఇలా గుడికి వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి నేను గుడికి రాకూడదా అని చెప్పి విద్యాదేవి అడగటంతో మీకెవరూ లేరన్నారు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఎవరు లేకపోతే ఏంటి, నా కోసం నేను గుడికి రాకూడదా అని చెప్పి విద్యాదేవి అంటుంది. సరే నాతో ఒకసారి గర్భగుడి వరకు వస్తారా అని చెప్పి మహాలక్ష్మి అడగటంతో ఎందుకు అని చెప్పి విద్యాదేవి అంటుంది. ఈరోజు నేను జన పూజ చేపిద్దామని గుడికి వచ్చాం, మీరు కూడా ఉన్నారు కదా, అందుకే మిమ్మల్ని రమ్మంటున్నాను అని చెప్పి మహాలక్ష్మి అనటంతో సరే మరి పదండి అని చెప్పి విద్యాదేవి మహాలక్ష్మి వెనకే వెళ్తుంది. ఇక మహాలక్ష్మి గర్భగుడి దగ్గరకు వెళ్ళగానే అమ్మ పూజ స్టార్ట్ చేద్దామా అని చెప్పి పంతులు గారు అడగటంతో ఒక్క నిమిషం పంతులు గారు, ఇందాకలా జన రామ్ ప్రీతిల పేరు మీద ఎవరో అర్చన చేపించారన్నారు, ఆవిడ ఈవిడేనా అని చెప్పి మహాలక్ష్మి అడగటంతో పూజారి గారు విద్యాదేవి వైపు అలానే చూస్తూ ఉంటారు. ఇక విద్యాదేవి చేతులెత్తి దేవుడికి నమస్కారం చేసినట్టు పూజారి గారికి నమస్కారం చేసి సైగ చేయడంతో ఈవిడ కాదమ్మా ఇందాకలా అర్చన చేపించింది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మహాలక్ష్మి, ఈరోజు మీరు గుడికి వస్తారని నేను ముందే ఊహించాను, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలో జనార్దన్ వస్తాడు. మహా పూజ అయిపోయిందా అని చెప్పి జనార్దన్ అడగటంతో లేదు జన అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. పంతులు గారు ఇక మొదలు పెట్టండి అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఓ విద్యాదేవి గారు కూడా గుడికి వచ్చారా అని చెప్పి జనార్దన్ అనటంతో అవునండి, ప్రతి వారం ఏదో ఒక గుడికి వచ్చే అలవాటు నాకుంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఈరోజు నా మొదటి భార్య సుమతి నాకు పెళ్లి జరిగిన రోజండి, ఈ రోజు మర్చిపోకుండా ప్రతి సంవత్సరం కూడా గుడికి వస్తామండి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మీరు చాలా గొప్పవారండి, మీ భార్య లేకపోయినా సరే మీ భార్యను మనసులో ఉంచుకొని మీ భార్య కోసం మీరు ప్రతి సంవత్సరం పెళ్లి రోజు జరుపుకుంటున్నారు అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. ఇక పంతులు గారు జనార్దన్ని విద్యాదేవికి మహాలక్ష్మికి మధ్యలో నిల్చోబెడతారు. ఇక అది చూసిన విద్యాదేవి కళ్ళెదురుగా ఉన్నా కూడా నా భర్తతో పెళ్లి రోజు జరిపించుకోవట్లేదని నేను బాధపడుతున్నానని చెప్పేసి నా భర్త కళ్ళెదురుగా మీ ముందు పూజ చేసే భాగ్యం దక్కించావా భగవంతురా అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటుంది. ఇక పంతులు గారు పూజ చేసి అమ్మ పూజ పూర్తయిపోయింది అని చెప్పడంతో ఇక ఇంటికి వెళ్దామా మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. విద్యాదేవి గారు మీరు కూడా ఇంటికేనా అని చెప్పి జనార్దన్ అడగటంతో అవునండి అని చెప్పి విద్యాదేవి అంటుంది. అయితే మాతో రండి డ్రాప్ చేస్తాము అని చెప్పి జనార్దన్ అంటాడు. సరే అండి అని చెప్పి విద్యాదేవి అంటుంది. ఇక జనార్దన్ కార్ డోర్ ఓపెన్ చేసి విద్యాదేవిని కారులో కూర్చోబెడతాడు. అదంతా చూసి మహాలక్ష్మి కోపంగా జనార్దన్ వైపు చూస్తూ ఉంటుంది.
ఒసే విద్యాదేవి, జన చెప్పకపోయి ఉంటే నిన్ను కారు కూడా ఎక్కనిచ్చేదాన్ని కాదు అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును, అసలు ప్రీతి, రామ్, జన పేర్ల మీద అభిషేకం అర్చన చేపించిన ఆ సుమతి ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీత సుమతి ఫోటో దగ్గరకు వచ్చి, అత్తమ్మ నువ్వు బ్రతికే ఉన్నావని చిట్టీల ద్వారా కూడా తెలిసిందంటే నాకు నిజంగానే నువ్వు బ్రతికున్నట్టు నా మనసు చెప్తుంది అత్తమ్మ. ఆ రోజు మా ఇంటికి వెళ్ళిన రోజు మా మేనత్త సుమతి పేరు మీ పేరు ఒకటేనని చెప్పి తెలియడంతో మీరే మా మేనత్త అయి ఉంటారని నా మనసులో ఆశ కలిగింది. కానీ ఆ రోజు నేను మా మేనత్త సుమతి ఫోటోని చూడలేకపోయాను. అత్తమ్మ, మీరు బ్రతికుంటే సంతోషపడే వాళ్ళలో నేనే మొదటి వ్యక్తిని. మీరు ఎలా ఉంటారో ఎక్కడ ఉన్నారో మిమ్మల్ని చూడాలని నాకు ఆశగా ఉంది అత్తమ్మ అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శివకృష్ణ, లలిత, బామ్మగారు ముగ్గురు కూడా ఈరోజు సుమతి పెళ్లి రోజు, సుమతి మనల్ని కాదని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న రోజు, పాపం సుమతి ఎలా ఉందో ఏంటో, సంతోషంగా ఉందో లేదో ఈరోజు అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. మనల్ని కాదని ప్రేమించి పెళ్లి చేసుకుంది కదా, సంతోషంగా ఉండుంటుంది అని చెప్పి బామ్మగారు అనటంతో, అలా అనట్లేదు అత్తయ్య గారు, నేను సుమతి తన భర్త పిల్లలకు దూరంగానే ఉన్నానని చెప్పింది కదా, అందుకని చెప్పేసి తను సంతోషంగా లేదేమో అంటున్నాను. తను భర్త పిల్లలకి దగ్గరగా ఉండి పెళ్లి రోజు జరుపుకుంటే చాలా సంతోషపడేది అని చెప్పి లలిత అంటూ ఉంటే, అవును సుమతి కనీసం ఇక్కడ ఉన్నా మనం దగ్గర ఉండి ఓదార్చే వాళ్ళం అమ్మా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఎక్కడ ఉన్నా సరే సుమతి సంతోషంగా ఉండాలని కోరుకోవడం తప్ప అంతకు మించి మనం ఏం చేయలేమండి. ముందు సీతకు ఫోన్ చేసి తన మేనత్త సుమతి ఫోటోని సీతకు సెండ్ చేయండి అని చెప్పి లలిత చెప్పడంతో శివకృష్ణ సీతకు ఫోన్ చేస్తాడు. హలో నానా అని చెప్పి సీత అనటంతో, అమ్మ సీత అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఏంటి నాన్న ఇలా ఫోన్ చేశారు అని చెప్పి సీత అనటంతో, అమ్మ సీత మొన్న వచ్చినప్పుడు మీ అత్తయ్య గురించి అడిగావు కదా తల్లి అని చెప్పి శివకృష్ణ అనటంతో, అవును నాన్న ఇప్పుడు కూడా అత్తయ్య గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి సీత అనటంతో, అమ్మ సీత మీ అత్తయ్య ఫోటోని నీకు ఆ రోజు చూపించలేకపోయాను, ఇప్పుడు మీ అత్తయ్య ఫోటో దొరికిందమ్మా, దాన్ని నీకు చూపిద్దామనే ఫోన్ చేశాను అని చెప్పి శివకృష్ణ చెప్పడంతో, అవునా నాన్న నాకు చాలా సంతోషంగా ఉంది, అత్తయ్య ఫోటోని వెంటనే నేను చూడాలి నానా అని చెప్పి సీత అనటంతో, ఇప్పుడే నీ ఫోన్కి పంపిస్తానమ్మా అని చెప్పి శివకృష్ణ అంటాడు. సరే నానా అని చెప్పి సీత ఫోన్ కట్ చేయడంతో శివకృష్ణ వెంటనే సుమతి ఫోటోని తన ఫోన్లో ఫోటో తీసుకొని సీతకు సెండ్ చేస్తాడు. సీత చాలా సంతోషంగా తన సుమతి అత్తమ్మకు చెప్తూ ఉంటుంది, ఇప్పుడు నేను నా మేనత్త సుమతిని చూడబోతున్నాను అత్తమ్మ అని చెప్పి ఫోటోలో ఉన్న సుమతికి చెప్తూ ఉంటుంది. ఇక శివకృష్ణ ఫోటో సెండ్ చేయడంతో సీత చాలా సంతోషంగా ఫోన్ ఓపెన్ చేసి చూసి చాలా షాక్ అవుతుంది. ఇంకా చాలా సంతోషంతో సుమతి ఫోటోని ఇంకా ఫోన్లో ఉన్న ఫోటోని ముద్దు పెట్టుకుంటూ సంతోషంలో ఉక్కిరి బిక్కిరైపోతుంది, డాన్సులు చేస్తూ ఉంటుంది.
ఇక సీత సంతోషానికి గట్టి గట్టిగా అరవటంతో రామ్ కిందకి వస్తాడు. ఏమైంది సీత, ఏంటి అంతలా అరుస్తున్నావు అని చెప్పి రామ్ అడగటంతో, మామ నీకు ఒక విషయం చెప్పాలి, అది ఇప్పుడు కాదు, ఒక పద్ధతిలో ఒక టైం వచ్చినప్పుడు చెప్తాను మామ అని చెప్పి సీత మనసులో అనుకొని రామ్ దగ్గరకు వెళ్ళి రామ్ చేతిని పట్టుకొని చుట్టూ గిరగిరా తిప్పి రామ్తో కలిసి డాన్స్ వేసి రామ్ని ఇష్టం వచ్చినట్టు ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి సీత ఇలా చేస్తున్నావు, ఇది మన బెడ్రూమ్ కాదు అని చెప్పి రామ్ అనటంతో, మనిద్దరం భార్యాభర్తలం మామ, మనిద్దరిని ఎవరు విడదీయలేవరు మామ అని చెప్పి సీత సంతోషంగా రామ్ని హగ్ చేసుకుంటుంది. కొంచెంసేపు నన్ను ఇలానే ఉండనివ్వు మామ అని చెప్పి సీత అనటంతో, ఏంటి సీత అని చెప్పి రామ్ అంటాడు. ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావో చెప్పు సీత అని చెప్పి రామ్ అనగానే, ఇప్పుడు కాదు మామ, నీకు చెప్పాల్సిన పద్ధతిలో చెప్తాను మామ, నా కోసం ఒక పని చేస్తావా అని చెప్పి సీత అడగగానే, ఏంటి సీత అని చెప్పి రామ్ అంటాడు. చేస్తానని చెప్పు మామ, చెప్తాను అని చెప్పి సీత అనటంతో, సరే చేస్తాను చెప్పు సీత అని చెప్పి రామ్ అనటంతో, మామ ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడంటే ఇప్పుడే నన్ను మా ఊరికి తీసుకెళ్ళాలి మామ, నేను నీకు అక్కడ ఒక సర్ప్రైజ్ ఇస్తాను, ఒక షాక్ చూపిస్తాను, ప్లీజ్ మామ నన్ను తీసుకెళ్ళాలి అని చెప్పి సీత అనటంతో, నాకు సర్ప్రైజ్ ఇస్తావా, ఏంటి సీత అది చెప్పు సీత అని చెప్పి రామ్ అంటుంటే, ప్లీజ్ మామ నేను చెప్పినట్టు మా ఊరు తీసుకెళ్ళు, అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఉక్కిరి బిక్కిరి అయ్యే వార్త వింటావు మామ అని చెప్పి సీత అనటంతో, సరే సీత నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు కూడా రెడీగా ఉండు అని చెప్పి రామ్ అంటాడు. సరే మామ తొందరగా ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శివకృష్ణ, లలిత బామ్మగారు సీత ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటండి సీత సుమతి ఫోటో చూసి కూడా ఎందుకు ఫోన్ చేయలేదు అని చెప్పి లలిత అడుగుతూ ఉంటుంది. పనిలో పడి మర్చిపోయిందేమో లలిత అని చెప్పి బామ్మగారు అనటంతో, లేదమ్మా సీత తన మేనత్త ఫోటో చూడాలని ఫోటోలో చాలా ఎగ్జైట్మెంట్గా మాట్లాడింది అని చెప్పి శివకృష్ణ అంటాడు. అయితే మనమే సీతకు ఫోన్ చేద్దాం శివ, అసలు తన మేనత్త ఎలా ఉందో ఒక్కసారి కనుక్కుందాం అని చెప్పి బామ్మగారు చెప్పడంతో, సరే అమ్మా అని చెప్పి శివకృష్ణ సీతకు ఫోన్ చేయబోతూ ఉంటే సీతే శివకృష్ణకు ఫోన్ చేస్తుంది. అమ్మ సీత, మీ మేనత్త సుమతిని చూసావా అని చెప్పి శివకృష్ణ అడగటంతో, నేను చాలా సంతోషంగా ఉన్నాను నాన్న, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను అని చెప్పి సీత ఎగ్జైట్ అవుతూ ఉంటే, ఏంటి సీత అలా అంత టెన్షన్గా తడబడుతున్నావు, ఏమైందో చెప్పు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, ఇది తడబాటు కాదు నాన్న, నేను పట్టరానంత సంతోషంలో ఉన్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అవును మీ మేనత్త ఎలా ఉందో చెప్పవే అని చెప్పి లలిత అంటూ ఉంటే, నేను అక్కడికి వచ్చి చెప్తాను నాన్న, ఆ లోపల నేను చెప్పినట్టు చెయ్యండి అని చెప్పి సీత ఏదో శివకృష్ణకు చెప్తూ ఉంటుంది. అదంతా కూడా మనకు వినిపించదు. సరే అమ్మా నువ్వు అల్లుడు గారు జాగ్రత్తగా రండి అని చెప్పి శివకృష్ణ అంటాడు. సీతను ఈ మధ్యకాలంలో ఇంత సంతోషంగా ఎప్పుడూ కూడా చూడలేదు. సీత ఎందుకు ఇలా చేయమందో ఒక్కసారి తెలిస్తే బాగుండేది అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటుంది. అది మనకి ఫోన్లో ఏది చెప్పలేదు కదా అత్తయ్య గారు అని చెప్పి లలిత అనటంతో, ఈరోజు సుమతి పెళ్లి రోజు, దాన్ని ఇక్కడ అంగరంగ వైభవంగా చేయాలనుకుంటుంది అనుకుంటా సీత అని చెప్పి బామ్మగారు అంటుంది. సరే సీత చెప్పినట్టు మనందరం కూడా అరేంజ్ చేద్దాం అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇక మరోవైపు సీత రామ్ ఇద్దరు కూడా రెడీ అయి వస్తూ ఉంటే గిరి అర్చన సీతను చూసి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. సీత వాళ్ళ ఊరు వెళ్తున్నాం బాబాయ్ అని చెప్పి రామ్ చెప్పడంతో ప్రతిసారి ఆ ఊర్లో ఏముంది రామ్, ఎందుకు వెళ్తున్నారు అని చెప్పి గిరి అంటాడు. మా ఊర్లో మా అమ్మ నాన్న మా బామ్మ ఇంకా మా ఊర్లో గేదెలు పక్షులు చాలానే ఉన్నాయి అని చెప్పి సీత చెప్తూ ఉంటే చూసావా రామ్ సీత ఎలా వెటకారం ఆడుతుందో అని చెప్పి గిరి అంటాడు. ఏంటి సీత అర్జెంటుగా మీ ఊరు వెళ్ళాలన్నావు, వీళ్ళతో ఎందుకు గొడవ పెట్టుకుంటున్నావు అని చెప్పి రామ్ అనటంతో సరే మామ నువ్వు వెళ్ళి కారు తీయి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇప్పుడు మీ ఊరు ఎందుకు సీత అని చెప్పి అర్చన అంటుంది. అందుకే మామను పంపించాను మీరు ఈ విషయం అడుగుతారనే అని చెప్పి సీత అంటుంది. ఎందుకో చెప్పు అని చెప్పి అర్చన అడగటంతో మొన్న వెళ్ళిన పని ఆగిపోయింది, ఇప్పుడు ఆ పని పూర్తి చేయడానికి వెళ్తున్నాం చిన్నత్తయ్య అని చెప్పి సీత అనటంతో ఏం పనది అని చెప్పి అర్చన అడుగుతుంది. మీకు తెలీదా మా అక్కను పంపించి మరీ ఆఫ్ చేశారు కదా అని చెప్పి సీత అనటంతో ఫస్ట్ నైటా అని చెప్పి అర్చన అంటుంది. అవును చిన్నత్తయ్య అని చెప్పి సీత అంటుంది. మహా అక్కడికి వెళ్ళినా సరే ఆఫ్ చేస్తుంది అని చెప్పి అర్చన అనటంతో ఆవిడ వల్ల ఏమీ కాదు, ఇప్పుడు ఆవిడ ఏమీ చేయలేవదు అని చెప్పి సీత అంటుంది. ఆవిడ వచ్చాక చెప్పండి మేము మా ఊరు వెళ్ళామని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా వాళ్ళ ఊరు వెళ్ళిపోతారు. ఏంటి సీత ఇక్కడకు రావాలని చెప్పి నన్ను సస్పెన్షన్లో పెట్టి ఇక్కడికి తీసుకొచ్చావు, ఏంటో చెప్పు అని చెప్పి రామ్ అడగగానే చెప్తాను రామామ, నీకు చెప్పటం కాదు చూపిస్తాను అని చెప్పి సీత రామ్ కళ్ళు మూసేస్తుంది. చూపిస్తానని కళ్ళు మూసావేంటి సీత అని చెప్పి రామ్ అనగానే లోపలికి వెళ్ళాక నీ కళ్ళు ఓపెన్ చేస్తా మామ, అప్పుడు చూసి అని సీత రామ్ కళ్ళు మూసి లోపలికి తీసుకొని వస్తూ ఉంటుంది. మరోవైపు శివకృష్ణ లలిత బామ్మగారు సీత ఎందుకు సుమతి ఫోటో ఇంట్లో పెట్టమని చెప్పింది, స్వీట్స్ హాట్స్ ఎందుకు తయారు చేయమంది అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. సీత వస్తే గానీ ఏ విషయం తెలీదు అని చెప్పి శివకృష్ణ అంటాడు. అదిగో సీత వచ్చింది అని చెప్పి శివకృష్ణ అనటంతో ఏంటే అబ్బాయిని కళ్ళు మూసి మరీ తీసుకొస్తున్నావు, కింద పడతాడు జాగ్రత్త అని చెప్పి లలిత అనటంతో ఆయనేమీ కింద పడరు, ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే మీరే మూర్చొచ్చి కింద పడిపోతారు అని చెప్పి సీత అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సీత ఏం చేయబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.